2 నిమిషాలు క్లుప్తంగా galla madhavi గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నా.
నవనగరాల అంతర్జాతీయ అమరావతి నిర్మాణదాత మన నారా చంద్రబాబు నాయుడు గారు, యువకుల ఆశాజ్యోతి, పేదల పెన్నిది, IT రంగం నుంచి మన ఆంధ్రులని తల ఎత్తుకుని బ్రతికేలా చేసిన మహోన్నత నాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి జై! నారా చంద్రబాబు నాయుడు గారికి జై! 5 ఏళ్ల నుంచి మన రాష్ట్రంలో జగన్ బాబా 151 దొంగల ముఠ వచ్చి ప్రజలని అశాంతికి గురి చేసింది. ఈ అశాంతి నుంచి బయట పేసే మహోన్నత నాయకుడు మనకు రాబోతున్నాడు. ఆంధ్ర రాష్ట్రమా, ఇక ఊపిరి పీల్చుకో, మన నాయకుడు వస్తున్నాడు. ఆయనకి తోడు మన సేనాని వస్తున్నాడు. ఆంధ్ర రాష్ట్రమా, ఇక గర్జించు. ఇంతటి అద్భుతమైన అవకాశాన్ని నాకు అందించినందుకు నారా చంద్రబాబు నాయుడు గారికి అత్యంత భారీ మెజారిటీతో గెలిపించి గుంటూరు పశ్చిమ నియోజకవర్గ బాధ్యతను స్వీకరిస్తానని చెప్పి సభాముఖంగా చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
కొద్దిగా.